దండ కట్టినటువంటి మాల సాగకుండా అందంగా కనిపించేలాగా చాలా ఈజీగా మాల కట్టుకునే విధానాన్ని ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఏదైనా ఆధారంగా ఉండాలి అంటే కుర్చీ కానీ టేబుల్ కానీ సపోర్ట్గా ఉండాలి. అప్పుడు ఒక దారం ఉండని తీసేసుకొని రెండు వైపుల నుంచి వచ్చేలాగా మనకి ఎంత కావాలో అంత పొడవు తీసేసుకొని చివర్లో దారంతో మెలిక వేసినట్లయితే ముడి పడుతుంది. ఆ తర్వాత రెండు వేళ్ల మధ్యలో వెడల్పుగా చేసేసి అందులో పువ్వులైతే పువ్వులు, ఆకులైతే ఆకులు పెట్టేసేసి మిగిలినటువంటి దారం ఉంటుంది కదండి, ఆ దారాన్ని ఒక్కసారి ఆ రెండింటి మీద నుంచి దారం వేసేసి మధ్యలో నుంచి లాగినట్లయితే నాటు పడిపోతుందండి. మనకు చక్కగా ఊడకుండా ముడిపడిపోతుంది. అదే విధంగా మిగిలినవన్నీ కూడా మీరు ట్రై చేయండి. మీరు ఇంటి దగ్గర ఏదైనా ఆకులు ఉంటాయి కదండి, చిన్నగా కొంచెం దారం తీసేసుకొని ఇదే పద్ధతిలో మీరు ఇలా ముడి వేస్తూ ట్రై చేశారంటే ఒక్కసారికే వస్తుందండి. చాలా ఈజీగా ఉంటుంది. మనం బయట విడిగా పూలు కొన్ని తెచ్చేసుకొని ఇలా మాల కట్టుకుంటే చిన్న చిన్న పటాలకు కూడా చక్కని మాలలు అయితే కట్టేసుకోవచ్చండి. పండుగలలో మాత్రం చాలా రేటు ఉంటాయి బయట. అలాగే సాగకుండా చాలా బాగుంటుందండి మాల. అదే టైంలో మనకి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ మెథడ్తో మాల కట్టేసేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ ఈజీ మెథడ్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.